హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రానే. Welcome back our YouTube channel Kuwait Kurradu. ఈ ఎడారిలో, ఈ గుడారాల్లో పెద్ద పార్టీ. మా మేడమ్స్ సార్లు అందరూ కూడా చుట్టాలతో, బంధువులతో, ఫ్రెండ్స్తో అందరితో కూడా ఈరోజు ఫుల్గా పార్టీ చేసుకుంటాకైతే వచ్చేసారు ఎడారిలోకినే. మొత్తానికి అయితే నేను పొద్దున్న వచ్చి ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాడు మా సేటు, ఈరోజు ఫుల్ ఫుల్ మొత్తం అందరూ ఫుల్గా తినేస్తారు. ఇక్కడ వాళ్ళ చుట్టాలు అందరూ కూడా వచ్చేస్తున్నారు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తున్నారు. మీ మేడం అందరినీ తీసుకొచ్చేస్తుంది, మొత్తం అందరినీ, చుట్టాలు అందరినీ. 200 మంది 300 మంది వచ్చేస్తారు, ఫుల్గా తినేస్తారు, నా డబ్బు అంతా అయిపోద్ది అని మొత్తుకుంటున్నాడు. మొత్తం 4-5 మేకలు వేస్తున్నారంట. ఫుల్ మటన్ తిను, ఫుల్గా నువ్వు కూడా తిను అని చెప్తున్నాడు సేటు. ఇదిగోండి, ఈరోజు అయితే శుక్రవారం, ఫుల్ పార్టీ చేసుకుంటూ వచ్చారు. మొత్తం కూడా చూద్దాం ఎలా జరుగుతుంది ఏంటనేసి. ఈరోజు అయితే ఇంకా చలికాలం అయిపోతుంది కదా, అందుకనేసి ఇంకా లాస్ట్ మూమెంట్లో పెద్ద పెద్ద పార్టీలు చేసుకుంటారు. ఇంకో 2-3 సార్లు వస్తారు అంతే నాకు తెలిసి. ఈ పెద్ద పార్టీ అయిందంటే ఇంకా తగ్గించేస్తారు, రారు. లాస్ట్ ఈ ఏంటదబ్బా నేషనల్ డే, ఈ కువైట్ నేషనల్ డే ఉంది 25, 26. అది అయిందంటే కనుక ఇంకా రారు. మళ్ళీ రంజాన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా దాని గురించి శీతాకాలం అంతా కూడా ఇంకా చలి ఉండదు, ఇంకా నార్మల్గా ఉంటుంది, అంత చలి ఉండదు. మొత్తానికి అయితే ఈరోజు ఫుల్ పార్టీ, లాస్ట్ మ్యాక్సిమం ఎడారిలోకి రావడం. ఇంకొకసారి రావచ్చు, కుదిరితే అప్పుడు చూపిద్దాం. మా సేటు సామాన్ చూపిస్తాను. వచ్చేసారు ఆల్రెడీ. ఆయన ఆ పిల్లల దగ్గరికి వెళ్ళాడు, చుట్టాలు ఎవరు రాలేదు. అక్కడ ఇంటి దగ్గర ఈ గవ్వ డబ్బాలు తెచ్చేసుకున్నాడు. ఒక దాంట్లో ఛాయ్, ఒక దాంట్లో గవ్వ ఉంటుంది. ఇక్కడ ఉంటాయి కానీ ఇక్కడ దుమ్ము ఉంటుందని, కవర్లోకి దుమ్ము వెళ్ళిపోద్దని ఇంటికనే తెచ్చుకుంటాడు స్పెషల్గా. లైట్లు ఇంకా రెడీ అవ్వలేదు. చూసారు ఎంత నీట్గా పెట్టాను. అలాగే ఇసుకేయాలన్నమాట తావలాలు. ఆ దూరంగా కనపడుతుంది చూసారా, అందులో బొగ్గేయాను మంట. ఆ బొగ్గులన్నీ తడిసిపోయినాయి, అసలు కాలుతలేదు. అలా పెట్టేసాను. చాలా వేడి ఉందండి ఎడారిలో మాత్రం. చూడండి ఎంత ఉందో, చాలా వేడి ఉంది. ఇంకా ఆల్మోస్ట్ ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టే కువైట్లోను. అవి గొర్రెల మందలు, గొర్రెలు, ఒంటులు, గుర్రాలు, మేకలు, కుక్కలు, బాతులు, గ్రద్దలు అన్నీ ఉంటాయి. అయ్యా మకాములు.
ఇదిగో ఆ పక్కన ఉన్నారు మా మేడమ్స్ అందరూ. ఆ లేడీసు కైమా ఉంది కదా, తర్వాత చూపిస్తాను అది. మన ఛానల్లో చాలా వరకు చూసుంటారు ఈ కైమాని. ఇంకా లాస్ట్ వీడియో ఇది నాకు తెలిసి. పెద్ద పార్టీ చేస్తున్నారంటే ఇంక ఎత్తేసినట్టే గుడారాలు. ఇంకా తీయడానికి వస్తాం అప్పుడు ఇంకోసారి చూస్తాం అంతే. ఇదే లాస్ట్ వీడియో ఎడారిలో నుంచి. నేను పొద్దున్న వచ్చాను కానీ తీయలేదు, చాలా వరకు చూపించాం కదా ఇంకెందుకులే అనేసి తీయలేదు. ఇప్పుడు మా సేటు వచ్చి ఈరోజు ఇక్కడ కోత్తనం పీకలు అంటున్నాడు. ఈ బాబు నా భయమైంది, ఎవడి పీకలు కోతాడు బాబు అని. మొత్తం వేస్తున్నాడంట మేకల్ని పొట్టేల్ని ఫుల్గా తింటారు, ఫ్యామిలీ అందరూ వచ్చేస్తున్నారు, నా డబ్బులు అయిపోతాయి అని బాధపడుతున్నాడు. అలాగే అంటారు సరదాగాను, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు అయితే పెద్ద పార్టీ అంట, అందుకనేసే ఈ గుడారాలు మళ్ళీ చూస్తామో చూడమనేసి లాస్ట్ వీడియో తీస్తున్నాను. పొద్దున్నే వచ్చాను నేను, తీద్దాం అనుకున్నాను కానీ ఎందుకులే చాలాసార్లు చూపించాం కదా అనేసి తీయలేదు. ఈ మాట ఈ వార్త విన్నప్పటికీ మళ్ళీ చూస్తామో చూడమనేసి ఈరోజు కొడుతున్నాను వీడియో. ఇది మగవాళ్ళ కైమ, ఇలా వేసుకుంటారు చలిమంటలు. ఈ ఎడారిలో నాది టీ దుకాణం ఇది. నేను అక్కడ కూర్చుంటాను, అక్కడ కూర్చుని ఛాయలు కావాలి పెడతాను. సిలిండర్లు ఇవ్వండి. ఇది స్టవ్వే, అది ఉంది కదా ఆ జారు, దాని కింద పొయ్యి ఉంటుంది. అదిగోండి ఇక్కడ కూర్చొని ఛాయలు కావాలి తాగుతారు, నేను కాస్తాను. ఈరోజు ఫుల్ అయిపోతుంది ఇది మొత్తం. చాలామంది వస్తారు, వీలైతే వీడియో కొడదాం, అందరిని కూడా చూపిస్తాను. ఇందాక తీయవలసింది లేడీస్ది, తీయలేదు నేను. అది కారు వచ్చేసారు ఆల్రెడీ. సర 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 మండుతుంది ఇప్పుడు. ఎందుకుంది అది దగ్గర దగ్గరగా అరగంట పైన వెళ్ళింది వెలిగించి. ఇప్పుడు మొత్తం కూడా తడంతా ఆరిపోయి బొగ్గులు అంటుకుంటున్నాయి. ఎడారి అదిగోండి చూసారా మ్యాట్లో ఎంత కాస్ట్గా ఉంటాయండి బాబు, చాలా రేట్ ఎక్కువ ఈ మ్యాట్లో. ఇసుక మీద నడుతున్నట్టు ఉండదు, అలా టైల్స్ మీద, మార్బల్స్ మీద, పాలరాయి మీద నడిచినట్టు ఉంటుంది. దీని మీద నడుతుండే లగ్జరీ లైఫ్.
బ్యాక్గ్రౌండ్ చూసారా ఎలా ఉందో చూడండి, ఎలా ఉన్నాయి. చాలా రేటు. ఈ డెకరేషను బ్యాక్గ్రౌండ్ క్లాత్ చూసారా, ఒక లుక్ వచ్చేసింది దీనివల్ల. ఇంకేమేమి ఐటమ్ ఉన్నాయో, ఇటువంటి బ్యాక్గ్రౌండ్ ఐటమ్స్ ఏమున్నాయో చూద్దాం. ఇది ఒకటి క్లాత్ చూడండి ఎంత బాగుందో. ఇలా కూర్చునే మక్కద్దాలు చూడండి ఎలా ఉన్నాయో, సోఫా సెట్లు లాగా. మధ్యలో కూర్చుంటారు, మధ్యలో కూర్చుని దాని మీద చేతులు పెట్టుకుంటారు, టీలు గవలు పెట్టుకుంటారు. తావల, టేప్ రికార్డు, పానాసోనిక్. ఇలా ఉంటాయి ఫ్రెండ్ కువైట్లో చలిమంటలు కాగే గుడారాలు. ఆల్మోస్ట్ ఇది లాస్ట్ వీడియో అవ్వచ్చు. ఈరోజు ఎక్కడ పార్టీ అయినప్పటికీ ఒళ్ళంతా ఓనమైపోద్ది. ఈ చలికి, ఈ 2 రోజులు వర్షానికి చాలా నీరసంగా ఉంది. మళ్ళీ ఈరోజు పెద్ద పార్టీ. అదే ఇంటికాడైతే ఉద్యోగానికి వెళ్ళకపోదాం, 2 రోజులు 3 రోజులు సెలవు పెట్టేసే స్టేజ్లో ఉన్నాను. అయినా కూడా పని చేస్తున్నాను. ఎడారిలోకి వచ్చి నీరసంగా ఉంది, జ్వరంగా ఉంది, చెప్పిన వినరేళ్ళు. అదే తగ్గిపోద్ది, ట్యాబ్లెట్ వేసేసుకుంటారు, రెస్ట్ ఎవరు. ఇలా ఉంటాయి పనులు. ఇలా వేయాలండి బొగ్గులు, అలా మంట ఎట్టి బయట కాల్చి ఇలా తీసుకొచ్చి దీని మీద వేయాలి మంట. ఈ వేడి అనేది దగ్గర దగ్గర ఇదిగోండి ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది, కరెక్ట్గా ఇక్కడ దాకా వస్తుంది. అంటే వాళ్ళు అక్కడ కూర్చుంటారు, ఇక్కడ కూర్చుంటారు, మ్యాక్సిమం ఇక్కడ దాకా వస్తుంది వేడి. దాని వేడి గాలి వేస్తుంది కదా, ఆ గాలికి ఆ వేడంతా కూడా ఇలా వస్తుంది. ఇప్పుడు ఆ బొగ్గుల మీద పుల్లలు వేస్తారు. ఇదిగోండి ఉన్నాయి కదా కట్టెలు, కనబడుతుందా? ఇందులో పొలాలు ఉంటాయి. ఈ పొలాలు తీసుకొచ్చి అక్కడ మంట ఎత్తే పెద్ద మంట అవుతుంది. సాయంత్రం ఒకవేళ వీళ్ళు లేని టైంలో మంట వేస్తే కనుక, వీళ్ళు లేకపోతే ఆ వీడియో కూడా తీస్తాను. పెద్ద మంట వచ్చేస్తుంది, ఇది ఇలా ఎగిసి పడుతుంది మంట. అప్పుడు అదిగోండి అక్కడ ఆ లాస్ట్లో కూర్చుంటారు చూసారా, వాళ్ళందరికీ ఇలాగా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఎంత దూరం ఉన్నా కూడా ఇక్కడ దాకా మంట తగులుతుంది. ఈ పని అనమాట నేను ఎడారిలో చేసే పని ఇది. నేను పొద్దున్నే వచ్చి ఇదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చల్లా చెదురుగా వేసేస్తాం కదా, ఇలా పట్టుకుని దగ్గరికి పేర్చాలన్నమాట. ఇలాగా ఇలా పేర్చాలి, ఇలా వేయాలన్నమాట. దీని మీద పొలలెట్టి పెద్ద మంట వేయాలి. ఇదేంటి గుర్తుందా? చిన్నప్పుడు పొయ్యిలు ఉండేవి కదా, మట్టి పొయ్యిలు. మట్టి పొయ్యిల మీద ఇది ఎక్కువగా సాకులకి పొద్దునాడతారు కదా, గుణపాలు గడ్డపారలు చేస్తారు చూసారా, వాళ్ళ దగ్గర ఉంటాయి ఇవి. ఇలా తిప్పాలన్నమాట. తిప్పితే గాలి వస్తుంది, ఆ గాలికి మంట వస్తుంది. పొలాలు వేసి ఇదిగో అలాగా దాని మీద పొలాలు పెట్టిన తర్వాత దీన్ని తిప్పుతానమాట. తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి హ్యాండ్ వాష్ డబ్బాలు చూడండి ఎలా ఉన్నాయో. దీంట్లో నీళ్ళు పోయాలి.
الوضع عارفين احنا عارفين الوضع
أكيد ما يحتاج، أكيد ما يحتاج. السلام عليكم.
جميعهم ماتوا.
ما لك شغل.
ఇదే ఫ్రెండ్ కువైట్ ఎడారిలో ఒంటెల దగ్గర, గొర్రెల దగ్గర, ఇంకా ఇక్కడ ఎడారిలో పనిచేసే వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని గుడారాలు ఉంటాయి కదా, ఆ గుడారాల్లో కరెంటు కోసం ఇటువంటి జనరేటర్లను ఇంకొన్ని సోలార్ సిస్టమ్ ఉంటుంది, దాని ద్వారా కరెంట్ అయితే తీసుకుంటారు. ఇది చిన్న జనరేటరు. మా గుడారానికి అయితే కొన్ని ఒక 150-200 లైట్లు ఉన్నాయి. ఆ లైట్లకి అయితే ఇది వచ్చేస్తుంది. ఇంకా పెద్ద పెద్ద గొర్రెల దగ్గర, ఒంటెల దగ్గర అయితే పెద్ద పెద్ద జనరేటర్లు ఉంటాయి. ఇది వచ్చేసి పెట్రోల్తో నడుస్తుంది. చూడండి, ఇది స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మా సేటు గారి కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, దోస్తులు అందరూ వచ్చేసారు. ఇంకా దాని గురించి చీకటడిపోయింది. ఇక మొత్తం జనరేటర్ అయితే ఆన్ చేయమన్నారు. ఇది కూడా నేనే ఆన్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఆర్ఎస్ గట్ట ఎవరు ఉండరు, బాయ్ గట్టను నేనే పని చేసుకోవాలి. డ్రైవరు కమ్ము ఇక అన్నీని నేను ఇక్కడ కువైట్లో నేను పనిచేసే ఇంట్లో ఇక అన్ని పనులు నేనే చేసుకోవాలి. చాలా ఇబ్బంది అయిపోతుంది నిజంగా. ఒక నా విధంగా చెప్పాలంటే నరకం చూసేస్తున్నాను. ఈరోజు చాలా నీరసంగా ఉంది, అయినా కూడా పని చేసుకుంటున్నాను ఇక్కడికి వచ్చి. కొంతమంది ఇళ్ళలో అయితే ఇలా ఎడారిలో ఒక మనిషిని నెట్టేసుకుంటారు. కానీ ఇలాగా కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోకి పని చేయడానికి వస్తే ఇక అన్ని పనులు కూడా మనతోనే చేపిస్తారు, తప్పదు. వచ్చిన తర్వాత కాదంటే ఈ ఎడారిలోనే చంపేస్తారు బాబోయ్. ఇదిగోండి మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రాం. చూడండి లైటింగ్ అంతా కూడా బాగుంది కదా. చాలా పనులన్నీ చేయాలి. ఇలాగ ఛాయలు గవలు తాగుతూ ఉంటారు. ఇప్పుడు ఇదిగోండి ఇలాగ ఉంటుంది. ఇక చాలా వరకు అయితే చాలా మెంబర్స్ అయితే వచ్చారు. అమ్మ నాకైతే ఆ బాబా గారు వేరే అతను కాయలు అయితే ఇచ్చాడు తినమని. ఇదిగోండి కొంతమంది ఉంటారు ఇలాగ ఫ్రెండ్స్ అయితే వస్తారు కదా, వాళ్ళు అయితే ఏదో ఒకటి పట్టుకొస్తూ ఉంటారు. ఒకరు ఫ్రూట్స్, ఒకరు వాటర్ బాటిల్, ఒకరేమో ఇక ఏదైనా ఖర్జూరం అని ఏదైనా తింటాకి తీసుకొస్తారు. అది తీసుకొచ్చినప్పుడు అప్పుడప్పుడు నాకు కూడా ఇస్తారు తినమని. ఇక్కడ పని చేస్తున్నాను కదా, చూడండి ఎంతమంది వచ్చారు. చాలా వరకు నిండిపోయింది. ఇంకా కొంతమంది అయితే బయట ఉన్నారు. చాలా నిండిపోయింది మొత్తం కూడాను. ఈ యొక్క గుడారం అనేది సరిపోలేదు. ఫ్యామిలీ మొత్తం వచ్చారు. ఇదిగోండి బయటకు అయితే వచ్చాను. అసలు కటిక చీకటి అనమాట.
يلا حي.
طيبين. كم صحن مرق؟
عطنا كرسي.
تعال تعال.
لا لا عندي كرسي.
وين شوف؟
ما كرسي. لا لا لا
لا تبرد شوي، تبرد. أروح قريب قريب قريب.
الله يطول عمرك.
خالد وين خالد؟ سلطان. جيبوا كرسي العمك.
هذا كرسي كرسي وياه.
معي كرسي خلاص.
يا أخوي دوم خفيف على الكرسي.
الله يطول عمرك.
يا أخي من يوم.
ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 9:30 అవుతుందండి. భోజనం వచ్చింది, ఫుడ్ ఫుల్ పార్టీ మొత్తం కూడా మటన్ బిర్యానీ అయితే వచ్చింది మతం నుంచి అయితేనే. మొత్తం అందరూ కూడా కలిపి తింటున్నారు. మన సైడ్ అయితే కళ్యాణ మండపంలో ఫంక్షన్ హాల్లో సిట్టింగ్ ఉంటుంది కదా భోజనం చేయడానికి. ఇక్కడ అలా కాదు, మొత్తం ఒక 10 మంది అవనివ్వండి, 20 మంది అవనివ్వండి, 15 మంది అవనివ్వండి, అలా గుంపులు గుంపులుగా కూర్చుని పెద్ద ప్లేట్ ఉంటుంది. ఆ ప్లేట్లో ఒకేసారి తింటారు వీళ్ళు. వీళ్ళు తిన్న తర్వాత ఇంకొక 10 మంది వస్తారు, అదే ఫుడ్ అనమాట. ఇంకా ఫుడ్ మారదు, పెద్ద ప్లేట్లో ఉంటుంది. ఒక పొటేలు పొటేలు, ఒక మేక మేక, మటన్ మటను అలా ఉంటుంది. కోళ్ళు అయితే ఒక కోడి కోడి పలంగా ఒక 5-6 కోళ్ళు, 10 కోళ్ళు అలా ఉంటాయి. అందులో కొంచెం తీసుకుంటా అలా బిర్యానీ రైసు తినేస్తూ ఉంటారు. అలా తిన్న తర్వాత 10 మంది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక 10 మంది, ఇంకొక లేదంటే ఒక 5-6 మంది అలాగా యాడ్ అవుతూ ఉంటారు అనమాట. అలా ఫుడ్ తినేసిన తర్వాత ఇక్కడ కల్చరు ఆ విధంగా అయితే ఉంటుంది. మొత్తానికైతే వీళ్ళు తిన్న తర్వాత ఆ ఎంగిల్ చేసిన అన్నాన్ని నాకు కూడా పెట్టడం అయితే జరిగింది. చూడండి ఆ ఫుడ్ ఎలా ఉంది ఏంటనేసి. నిజంగా
क्या वो पूरा लगाम नहीं।
అబ్బాబ్బాబ్బా, ఇదిగోండి ఫ్రెండ్, నాకు ఇచ్చిన ఫుడ్డు. చాలా ఆశపడ్డాను, చాలా ఆకలితో ఉన్నాను. పొద్దున్నుంచి చావు కష్టం గొడ్డు కష్టం చేశాను ఎడారిలోకి వచ్చి. నాకు ఇచ్చిన ఈ రైస్ చూసి నిజంగా నాకున్న ఆకలికి, నాకు ఇచ్చిన ఈ ఫుడ్కి చూసిన వెంటనే బాబోయ్ కళ్ళంట నీళ్ళు కాదు రక్తము కారిపోద్ది అనిపించింది నాకైతేనే. చాలా డల్ అయిపోయాను, ఆకలంతా చచ్చిపోయింది. చాలా చాలా ఆకలిగా ఉన్నాను. ఇటువంటి రైసు ఇలా ఎంగిల్ చేసిన రైసు ఇచ్చి నాకైతే చాలా బాధ పెట్టేశారు. మళ్ళీ ఇకైతే ఇక్కడ గ్రామం ఇదంతా తీయడానికైతే వస్తాను.
ఇక అప్పుడే మళ్ళీ ఇలా ఫెస్టివల్ ఇలాగా చేసుకోవడం, ఇలా పార్టీలు చేసుకోవడం గట్టా ఉండదు. ఇదే లాస్ట్ పార్టీ, పెద్ద పార్టీ. భోజనాలు గట్టా తినేశారు కదా మొత్తం అందరు కూడా, అంతే. ఇంకా పెద్ద పార్టీ ఇదే. ఇదేనండి ఇంకా శీతాకాలం ఎడారిలో చలిమంటల పండుగ అయితే మా సేటు గారిది అయిపోయింది. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.